పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
నాకు యతీంద్ర పంక్తి ఒకనాడెదురైచని వారి వారి నానా కలనాదవాద కలనంబున మృచ్చిలు ప్రేమతత్వమందేకరు వెట్టె పాప భవము ఈశ్వరునందొక రాగమంచున్ ఈ లోకము వృత్తి భేదములలో చెడిపోయే మతాల పేరిటన్. నాకు ఒకనాడు సన్యాసుల బృందమొకటి ఎదురుగా నడిచి వచ్చి వారి వారి అనేక రకములైన అవ్యక్త మధుర ధ్వనులతో జ్ఞాన సంబంధమైన వాదనలలో దొంగిలింపబడిన ప్రేమపూరిత స్వభావమందు పాపపు జన్మ కూడా ఈశ్వరుని యందుగల ఒక రాగమే అని ఏకరువు పెట్టెను. నడవడి అందలి భేదముతో ఈ లోకము మతముల పేరిట చెడిపోయెను. ఈ సంసారమసారమైనను మహౌఘేచ్ఛా విహారక్రియావాసంబుల్ విడనాడవెప్పటికీ ఠేవన్ బ్రహ్మ జిజ్ఞాస చేనా సంస్కారము పోవుగాని అది ఊహామాత్ర చైతన్య విన్యాసంబు అందు లభింపబోవదు జడాధ్యాహార పర్యంతము.
ఈ ప్రపంచపు జీవనయాత్ర అసత్యమైనను గొప్ప కోరికల సమూహము యొక్క వినోద సంచారముల యొక్క వాసనలు ఎప్పటికీ విడనాడవు. చక్కగా బ్రహ్మను గురించి విచారించుట వలన ఆ కర్మ వాసనలు పోవును, కాని అది ఊహించుకున్న జ్ఞానము యొక్క నేర్పునందు జడ భావములున్నంత వరకు లభింపబోవదు. రోళ్ళంబాడిరో నీ నిజంబు సముదీర్ణోదగ్ర భావాల వాకిల్లన్ పెట్టిరో రంగవల్లికల ముక్కారుల్ విడంబించి ఆ కల్లా పుంచిన మీద నీ తెరగు వ్యాఖ్యానాల తెంపేమి మీ ఇల్లన్ పూజలు సల్పుడీ అమృత సద్వృష్టిన్ ముముక్షాప్తికై. ఈ నిజమును అందరికీ తెలియనట్లు శ్రేష్టమైన ఉన్నత భావములతో పాడిరో. మూడు కాలములయందు వాకిళ్లలో కల్లాపి చల్లిన మీద హెచ్చుగా మృగ్గులు పెట్టిరో. ఇటువంటి వ్యాఖ్యానాలు ఖండనల వలన ఏమి ఆగిపోతాయి? అమృతపు వర్షమునందు ముక్తిని పొందుటకు మీ ఇళ్ళయందు పూజలు చేయండి. ఏటిని దేలి పడవ ఏ కడ నుండి ఎవండు తెచ్చే మిన్నేటికి పోవుదారి ఇది ఎన్నడుగాదు, తదీయ యత్నమా పాటిదిగాదు, నీ సుడిని బడ్డ విధంబది నేరకున్నది ఈ పాటికి నింటి మార్గమును పట్టుట కర్జమదైన సాధ్యమే. ఏటి నుండి తేలి వచ్చుచున్న ఈ పడవను ఏ ప్రదేశము నుండి ఎవడు తెచ్చెను? ఆకాశగంగను చేరు మార్గము ఇది ఎప్పుడూ కాదు. ఆ ప్రయత్నము ఏమాత్రము లెక్కింపతగినది కాదు. అది సుడిలో పడిన విధమును తాను తెలియకున్నది. ఇకనైనా తన ఉనికి పట్టైన స్థానము యొక్క మార్గమును అనుసరించిపోవుట అను కర్తవ్యమును పాటించుట చేయదగిన పని. అదైనా సాధ్యమా?